మాకు నెల పదిహేను రోజులు ఆ మోటార్ కొంట పోయి ఇంతవరకు చెప్తలేరు. ఈ గల్లీకి నీళ్ళ గోస అవుతుంది. మరి ఎవరు పట్టించుకోవటం లేరు. కాంగ్రెస్ వచ్చింది, ఎవరు పట్టించుకుంటలేరు. మాకు బోరుకు ఇబ్బంది, నీళ్ళ గోస అవుతుంది. ఎవరు పట్టించుకోవటం లేకపోతే మరి మాకు ఇబ్బంది ఏంది? నల్లలు చక్కగా వత్తలేవు. రెండు రోజులకు ఒకసారి నల్ల వస్తుంది. ఆ నల్ల రెండు రోజులకు ఒకసారి ఇచ్చినా కానీ అర్ధగంట సేపు చుట్టిస్తలేరు. అర్ధగంట సేపు చుట్టూ ఇవ్వకపోతే మాకు ఇబ్బంది, ఎంత ఇబ్బంది అవుతుంది. ఆ నీళ్ళకు బాగా గోస అవుతుంది మాకు. మరి ఎవరు పట్టించుకోవాలి ఇక? మరి కాంగ్రెస్ పట్టించుకుంటే పోయి, వీడు పట్టించుకుంటే పోయి, మాకేంది మాకేంది అన్నట్టుగా ఊకుండా పట్టింది. మరి మా ఇబ్బంది ఎవరు చెప్పుకోమంటావు? నీళ్ళకు ఇంత బాధ అవుతుంది. ఎక్కడికో బోరింగ్ కాడికి పోతే వాళ్ళు కోపం చేస్తారు, గీడు కట్టానికి మోస్తుండ్రని. మరి ఎట్లా ఇబ్బంది ఒకటి మరి ఎవరు చెప్పుకుంటారు ఎట్లా?
నువ్వు మాట్లాడు.
మాట్లాడు.